ప్రతిరోజు ఎంత సంగీతం ఎంజాయ్ చేస్తున్నారో మీరు, ఎంత ధ్యానం ఎంజాయ్ చేస్తున్నారో, ఎంత ప్రకృతిని ఎంజాయ్ చేస్తున్నారో, ఎంత భోజనాలు ఎంజాయ్ చేస్తున్నారో. ఎలా ఉన్నాయి భోజనాలు? నిన్న రాత్రి నేను విజయనగరం వెళ్ళాల్సి వచ్చింది. ఇప్పుడే వచ్చాను విజయనగరం నుంచి. మళ్ళీ ఎప్పుడెప్పుడు ఇక్కడ వద్దామని అనిపించింది విజయనగరం వెళ్ళినా కూడా. గుంటూరు జిల్లాలో పెద్ద పరిమితి ఒక గ్రామం ఉంది. అక్కడ గొప్ప పిరమిడ్ కట్టించాడు ఒక మాస్టర్. ఆ మాస్టర్ ఇక్కడ రావాలి, చప్పట్లు కొడితే వస్తారు. అందరి అనుభవాలు వినడమే మన పని. ఈ మాస్టర్ యొక్క అనుభవాలు విందామా వద్దా? చప్పట్లు కొడితే విందాం. అయ్యా, మీ జీవితం అంతా మాకు చెప్పాలి.
మాది గుంటూరు జిల్లా ఫస్ట్ ప్రపంచవ్యాప్త పిరమిడ్ ధ్యాన పిరమిడ్ అధ్యక్షులు బ్రహ్మర్షి డాక్టర్ పితామహ బ్రహ్మర్షి ప్రతి గారికి నా ఆత్మాభివందనాలు. ఈ స్టేజీ మీద కూర్చున్న పెద్దలందరికీ నా హృదయపూర్వక ఆత్మాభివందనాలు. అటనే ఈ కింద కూర్చున్న నా సహోదరులందరూ, నా సోదరి సోదరీమణులందరకు శుభాభివందనాలు. మాది పెదపరిమి. నా తల్లిదండ్రుల భాష్యం హనుమయ్య అచ్చమ్మ గారు. నేను మా తల్లికి ఏడో సంతానము. అందరూ పోయారు, మా అక్కయ్య నేను ఇద్దరమే ఉన్నామండి. అయితే నా అనుభవం ఏమిటి అంటే, మేము మొట్టమొదట దీంట్లోకి రాకతలికి పెద్ద ఫ్యాక్షనిస్ట్ గ్రామంలో ఉన్నాం. ఫ్యాక్షనిస్ట్ గ్రామం మాది. అప్పుడు మనుషులు చంపుకోవటం, మా ఊర్లో నలుగురిని అటు ఇటు మొత్తం నలుగురిని చంపుకున్నాం. చచ్చిపోయిన తర్వాత జ్ఞానోదయం కలిగింది. ఎక్కడి దాకా పోతుంది చంపుకోవటం, ఎప్పుడు ఆగుద్ది, ఎక్కడ ఆగుద్ది అంటే, సరాసరి ఒకరోజు రాత్రి మా అబ్బాయిని గుంటూరు నుంచి ఇంటికి వచ్చి ఆయన్ని చంపేశారు.
చంపైతే అప్పుడు నాకు అనిపించింది, అరే మా పార్టీలో చాలామంది ఉన్నారు కదా, వాళ్ళందరూ చంపితే మళ్ళీ నన్ను పార్టీ ఏదాల్సి వస్తుందని నేను మా ఇంట్లో జరిగింది కాబట్టి నేనే వాళ్ళతో రాజీ పడి ఇక ఇక్కడి నుంచి మన ఇద్దరికి తగాదవద్దు, మనం కొట్టుకోవద్దు, తిట్టుకోవద్దు, మనం మామూలుగా ఉందామని వాళ్ళతోటి రాజీ పడాం. ఆ ప్రత్యర్థి ఎవరు అంటే మా ఇయ్యంకుడు. అంటే మా అమ్మాయిని వాళ్ళ అబ్బాయికి ఇచ్చాము. వాళ్ళకి మాకు తగాదపడి మా అబ్బాయిని చంపేశారు. సరే రాజీ పడ్డం అయిపోయింది. ఇప్పుడు హాయిగా బతుకుతున్నాం. ఇప్పుడు ఏం తగాదాలు గిగాదాలు ఏం లేవు. నేను చాలా చిన్నప్పటి కాడి నుంచి ఏ దేవతలకి ఏ గుడికి మొక్కినోడిని కాదు. మా చిన్నతనంలో మా తండ్రి గారు మా ఇంటికి వీళ్ళనే వచ్చేవాళ్ళు, గురువులు వచ్చేవాళ్ళు. వాళ్ళకి దండం పెట్టమంటే ఎందుకు దండం పెట్టాలి, వాళ్ళకి ఏం చేస్తున్నారు మనకనంటే మన తాత పేరు, మన ముత్తాత పేరు, మన వంశవృక్షం మొత్తం చెబుతారా మనకండి. వంశవృక్షం ఏంది నాన్న, మన త నీ తండ్రి పేరు నీకు తెలీదా, మీ తాత పేరు నీకు తెలీదా, మీ ముత్తాత పేరు తెలీదా, నాకు నా తండ్రి పేరు తెలీదా, ఎందుకు వాళ్ళకి మనం దండం పెట్టాలి, నేను దండం పెట్టినాయా అంటే వెళ్ళిపోయాను నేను. అట్టాటి భావం ఉండేవాడు మా అట్ట అట్ట పెరిగిన వాళ్ళు. మళ్ళీ నేను అందరికీ గుళ్ళు నాలుగు గుళ్ళు కట్టించాము. మళ్ళీ నేనే గుళ్ళకు పోకపోయినా ఊళ్ళో వాళ్ళ అండదండలు కావాలి కావాలంటే నేను నాలుగు గుళ్ళు కట్టించాం, పిరమిడ్ కట్టించాం, కళ్యాణ మండపం కట్టించాను, రెండు కోట్లన్నర అయింది ఏసీ కళ్యాణ మండపం కట్టించాను. ఇప్పుడే నాలుగు మూడేళ్ల బట్టి జరుగుతుంది కళ్యాణ మండపం, బాగా జరుగుతుంది సార్, అన్నీ జరుగుతున్నాయి. ఈ పిరమిడ్ ఈ దీంట్లోకి రావటానికి కారణం అబ్బూరి కోటేశ్వరరావు గారని మా ఊరు పక్కన నెక్కల గ్రామంలో ఉండేవాళ్ళు. ఆయన నన్ను మొట్టమొదట బెంగళూరు తీసుకుపోయారు, బెంగళూరు చూద్దుగాని రా అని. పిరమిడ్ అని చెప్పలా, బెంగళూరు తీసుకుపోతే అక్కడికి పోతే ఓ బెంగళూరు నలభై యాభై అరవై కిలోమీటర్లో ఉంది, మళ్ళీ బెంగళూరు ఏమవుతామని అక్కడే కూకుంటే ఓ రోజు ఎట్టినే గురువు గారు సత్సంగం జరుగుతుంది, ఆ ఎదురు కూకున్న అబ్బాయి మరాఠీలో చెబుతుంటే తెలుగులో చెప్పమన్నాడు. గురువుగారు లేచి ఒక కొట్టుడు కొట్టారండి ఆ రోజు. నేను అనుకున్నా, నేను మేము కొట్టుకునే రాక్షస ఫ్యామిలీ నుంచి వచ్చి కొట్టి అందరు తన్నుకునేవాళ్ళం, ఈయనేం నమ్ముతుంది తంతున్నాడు, గురువుగారు ఏంది తంతం ఏంది అసలు మన్ను కూడా తంతాడు. నేను మటుకి గురువుగారిని యాక్సెప్ట్ చేయలేదండి, న్యాయంగా చెబుతున్నాను.
ఆ రోజు నువ్వు అక్కడ ఉన్నావేంటి? నేను కొడుతుంటే అందరినీ, నువ్వెందుకున్నావే అక్కడ? ఈ ఆ కొట్టడం ఇప్పుడు చెప్పాలా ఇప్పుడు అందరికీ? నువ్వు ఇప్పుడు ఒక్కడు ఉండాడు ఇక్కడ.
ఎక్కడికి వారు. తర్వాత ఏం జరిగింది, అక్కడి నుంచి పుట్టపర్తి చూద్దుగాని రా అంటే నేను ఆ కోటేశ్వరరావు మళ్ళీ పుట్టపర్తి తీసుకుపోయాడు. పుట్టపర్తి తీసుకుపోతే మీ అందరు ధ్యానం చేస్తుంటారులే, నేను పుట్టపర్తి సాయిబాబాని ఎప్పుడు చూడలేదు, అయినా నమ్మకం లేదు, చూడలేదు, ఎట్టుంటాడు చూద్దామని అని పోయా. అక్కడికి పోయినా ఇదే తంతు. అమ్మో ఈయనతోటి మనకు కుదరదు, మనం తన్నించుకునే వాళ్ళం కావు, ఈయనతోటి మనకు కుదరదు, మనకు ధ్యానం వద్దు, ఏమొద్దు, హాయిగా కూకుందాం ఇంటికాడని అని అనుకున్నాం. ఒకరోజు ఆయనే వచ్చి బరబర నిన్ను పత్రిజీ గారితో మాట్లాడన్నాడు. కోటేశ్వరరావు ఇది ఏప్రిల్ ఫూల్ కాదు, పత్రిజీ గారు నన్ను చూడలా, పత్రిజీ గారు నాతోటి మాట్లాడలా, నన్ను ఆయన వద్దులేమన్నా కాదని టప ఈ లైన్ చేసిన చెవికాడ పెట్టి మాట్లాడన్నాను. నమస్కారం సార్ అని చెప్పు స్వామి అన్నాడు ఆయన. ఇదేంది అక్కడేం తన్నాడు ఇక్కడేం స్వామి అంటాడు. అబ్బాయి ఈయన దగ్గర ఏదో కొంత ఉందలేని స్వామి, ఇప్పుడు దాకా నేను ధ్యానం చేయలేదు, ఇక్కడి నుంచి రోజు ప్రతిరోజు నేను ధ్యానం చేస్తాను స్వామి ఇక్కడి నుంచి అని ఆ రోజు మాట ఇచ్చిన కాడి నుంచి ఈ రోజు దాకా ధ్యానం చేస్తానే ఉండు. మా ఊర్లో పిరమిడ్ లేదు. నెక్కలు రోజు తెల్లారుజాము నాలుగు గంటలకు లేచిపోయి నాలుగు గంటలకి నాలుగు కిలోమీటర్లు నడిచిపోయి గంట గంటన్నర ధ్యానం చేసి పని వచ్చేవాడిని నేను రోజు. అయితే ఒకరోజు నెక్కలు పోతున్నారు గురువుగారు. ఆ లక్ష్మణరావు గారు అని మా గుంటూరు జిల్లా ప్రెసిడెంట్ గారిని అన్న, పత్రిజీ గారిని మా ఇంటికి ఇస్తే ఒక టీ ఇస్తానయ్యా అన్నాను. నువ్వు పిరమిడ్ కడితే వస్తా అన్నాడు. పిరమిడ్ కడితే తీసుకొస్తా అన్నాడు. సరే మనం కట్టేదా చచ్చేదా వరకు అంటే వస్తాడులే గురువుగారిని, కడతానులే తీసుకురా అన్న. తీసుకొచ్చాడు. గురువుగారిని కీర్తి వచ్చిన వాళ్ళకి గురువుగారికి బాగా టీ ఇచ్చిన తర్వాత ఫోటో దిగి, సరే ఆ రోజు నెక్కలు పోయాం, అంతా ఊరేగింపు గీరేగింపు అయిపోయిన తర్వాత కోటేశ్వరరావు అన్నాడు, ఈయన పిరమిడ్ కడతా అండి, సౌండ్ పార్టీ పిరమిడ్ కడతాడు, చెప్పండి ఎంత పిరమిడ్ కట్టాలన్నాడు. గురువుగారు అన్నాడు, పెద పరిమి పెద్ద పిరమిడ్ కట్టాలన్న. సరే నేను పిరమిడ్ ఎంతది కట్టుకుందాం అంటే మా ఇంటి మీద కట్టుకుందాం, పది పన్నెండు ఇంటి మీద చిన్నది కట్టుకుందాం అని అనుకున్నాడు నేను. పెద పరిమి పెద్ద పిరమిడ్ అన్నాడు. సరే అని ఆలోచిస్తే అక్కడ నాకు సరైన చోటు దొరకల. అట్నే మా ఊరు ఆంజనేయ స్వామి గుడి పక్కన చెరువు కట్ట మీద వాటర్ ఉంటుంది, చెరువులో మంచి ఎట్నే గాలి, ఏ క్లాస్ గాలి వస్తుంది అక్కడ.
ఇరవై ఏడు ఇరవై ఏడు పిరమిడ్ స్టార్ట్ చేసి కట్టానండి. ఆ రోజు పిరమిడ్ కట్టేటప్పుడు నా దగ్గర రూపాయి లేదు, అయినా పన్నెండున్నర లక్షల రూపాయలు ఖర్చు పెట్టాం ఆ రోజు. నేను అడిగిన ప్రతి వాడు నాకు సహకరించారు. బంగారాలు కట్టాను పిరమిడ్. గురువు గారిని ఓపెనింగ్ చేస్తే నేను రాను, మీ ఊరు నేను రాను, లక్ష్మణరావు గారి చేత ఓపెన్ చేయించుకో పో పో అన్నాడు. సరేలే గురువు గారు అని నేను మెదలకుండా ఊరుకున్నాను. సత్తెనపల్లి నుంచి ఓ మాస్టర్ వచ్చాడు. ఏంటంటే ఆయన అంత పిరమిడ్ కడితే మీరు పోనంట అంటే ఆయన్ని కొట్టాడండి ఒక్క కొట్టుడు. నేను ఇక జీవితంలో ఆయన ఇక్కడికి రాడని అనుకున్నానండి. సరే, పిరమిడ్ రోజు ఒంగోలు పోయారు గురువుగారు. ఒంగోలు పోతే కోటేశ్వరరావు గారి చేత నేను మార్చి పదమూడో తారీఖు వస్తాను, వెంకటేశ్వరరావుకి చెప్పాను అన్నాడు. నేను మార్చి పదమూడో తారీఖు చెప్పింది మొత్తం ఆ రోజు ధ్యానులు గేళ్ళు మొత్తం నాలుగు ఐదు వేల మంది భోజనానికి పెట్టి, ఆ రోజు గురువుగారిని మా ఈ ఊరు వచ్చిన తర్వాత నీ కారు ఎక్కండి మీరు నడవలేరంటే నీకెందుకు నువ్వు రానా అనికీడితని నా చెయ్యి పట్టుకొని నా చుట్టూ తీసుకుపోయి సగం రెండు కిలోమీటర్లు నడిచాడండి మా ఊర్లో. ఆ రోజు కాడి నుంచి మా ఊరు దరిద్రం వదిలిపోయింది. అప్పుడు ఎక్కితే సెంటర్కి పోతే ఉందండి వైభోగం. నేనే చూసి ఓ ఇదేమిటని ఈ జనం ఏంది అసలు నాలుగు వేల మంది సెంటర్లో తయారయ్యారండి గురువు గారిని చూడటానికి. నాలుగు వేల మంది వచ్చారండి ఎక్కడి నుంచి అన్నా. ధ్యానులు అచ్చం ధ్యానులే పదహారు వందల మంది మా ఊరు వచ్చారండి. ఆ వందన ఆ రోజు గురువుగారు మా ఇంట్లో ఉండి మా ఆతిథ్యం స్వీకరించి వెళ్ళిపోయారండి. అట్టా మా పిరమిడ్కి గురువుగారు బొమ్మ వాగిట్టు, ఏది పోయినా నీదే, తాళం లేదు, ఎవరొచ్చినా తా ధ్యానం చేసుకోవచ్చు, ఎవరొచ్చినా ధ్యానం చేసుకొని భోజనం చేసి వెళ్ళిపోవటం. ఎంతమంది అయినా భోజనం మేమే పెడతాం, హాయిగా ఆతిథ్యం మేమే ఇస్తాం. ఎంతమంది వచ్చినా, నడిచాము తప్పుడు వచ్చినా, తెల్లారు వచ్చినా, రేత్రి వచ్చినా తాళం తీసుకొని పోయి, తాళం అసలు లేదు గేటుకి, లోనకు పోవటం, ధ్యానం చేసుకోవటం, వెళ్ళిపోవటం. అట్లా చేసామండి. ఇప్పుడు ఇప్పుడు కూడా అట్నే సాగుతుంది. ఇప్పుడు కూడా వెళ్ళకని ఇంకా ఇప్పుడు ఎనిమిది పిరమిడ్లు కల్లా ఎనిమిది పిరమిడ్లతోటి ఒక హాల్ కట్టాలని నాకు సంకల్పం ఉంది సార్. ఆ ఎనిమిది పిరమిడ్లు కట్టి హాలు కట్టి ధ్యానం చేసుకోవటానికి అది కట్టిన తర్వాత మిమ్మల్ని ఆహ్వానిస్తాం, మీరు వచ్చి దాన్ని ఓపెన్ చేయాల్సింది ఇది తప్పకుండా. అది నా సంకల్పం. నేను ధ్యా అది కడతాను, కట్టిన తర్వాత మిమ్మల్ని పిలిచి మీ చేత నేను ఓపెన్ చేయించుకుంటాను సార్.
నేను రాకపోతే నన్ను చంపేటట్టున్నావు. పెద్ద ఫ్యాక్షనిస్టు, ఇప్పుడు పెద్ద మాస్టర్గా తయారైపోయాడు. రోజు సైకిల్ మీద తిరుగుతావు కదా, చెప్పది.
శాఖాహార ర్యాలీలు చేస్తే శాఖాహార ర్యాలీ ఎక్కడున్నా నేను వెళ్తానండి. నాకెందుకో ఒకరోజు పిరమిడ్లో కూకుంటే ఈ శాఖాహార ర్యాలీ, ఈ జనం, ఈ పాడు, ఈ పత్తి కట్టి అంతా పోగు చేసి పోవటం ఓ రోజు ఆలస్యం అవుతుందేమోనని నా స్కూటర్కి మైకు పెట్టుకొని దాంట్లో ఈ ఉల్లిపాయలు గిల్లిపాయలు అమ్ముతారు చూడండి, దాన్ని వాళ్ళు పెట్టుకొని వస్తారు. అట్టాటి మైకోడు కొని దాన్ని ఆ మైక్కి మళ్ళీ ఇది పెన్డ్రైవ్ పెట్టి దాంట్లో గురువుగారి పాట ధ్యానం చేద్దాం అని పాట పెట్టి మధ్య మధ్యలో శాఖాహార ర్యాలీ స్లోగన్స్ మొత్తం పెట్టి ఊరూరు తిరగాలని మా మండలం కానీ నా మా చుట్టుపక్కల నాలుగు మండలాలు ఉన్నాయి మా నియోజకవర్గం మొత్తం మీద ఈ నాలుగు మండలాలు కంప్లీట్గా రోజు తిరగాలని నా ఆశయం. అది దాంట్లో పాంప్లెట్లు కూడా కొట్టించా, పది లక్ష ఈ పదివేలు కొట్టించాం. ఇప్పుడు నా నేను ఒక లక్ష పాంప్లెట్లు అవన్నీ పంచాలని నా సంకల్పం. నేను పదివేలు పాంప్లెట్లు మొన్న ఇప్పటికి ఏడు వేలు పంచాను, ఇంక రెండు వేలు ఉండే ఆ పదివేలలో తదిమై మొత్తం కూడా లక్ష పాంప్లెట్లు పంచుతాను నేను ఒక్కనే. ప్రతి ఊరు తిరుగుతానండి. ఇప్పుడు నాకు ఎనభై ఏళ్ళు అంటే గురువు గారు నేను ఇంకా ఇరవై నేను ఇంకా ఇరవై వంద సంవత్సరాలు బతకాలని నా సంకల్పం పెట్టుకున్నాను. నేను ఖచ్చితంగా వంద సంవత్సరాలు బతికి తీరుతానండి.